Hi friends, welcome to 100 days weight loss challenge day 17 అండి. ఇవాళ వచ్చేసి మనం 17వ రోజుకి వచ్చాం. ఇవాళ వచ్చేసి మీకు మంచి వెయిట్ లాస్ రెసిపీ అయితే చూపిస్తానండి నేను. కొర్రల ఉప్మా అనమాట. ఇది మీరు డైలీ చేసుకుని తిన్నా ఇబ్బంది లేదు. వీక్లీ ఒక 3-4 టైమ్స్ అయితే కంపల్సరీ చేసుకొని తినండి. చాలా ఈజీ అనమాట, ప్రాసెస్ ఈజీ. కానీ కొంచెం నేను చెప్పే ప్రాసెస్లో చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీకు త్వరగా ఉడకడానికి కూడా ఛాన్స్ ఉంటుందన్నమాట. మరి అంతకన్నా ముందు ఇవాళ మన ఛానల్ కొత్తగా వచ్చారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు కూడా Herbalife nutrition కావాలి, కస్టమర్ ID కావాలి, దాని డీటెయిల్స్ కావాలి, నేనే మీకు కోచ్గా కావాలంటే ఇక్కడ స్కూల్ నెంబర్ కాల్ చేయండి. నేను వచ్చేసి ఒక వెల్నెస్ కోచ్ అండి. నా దగ్గర మీకు Herbalife nutrition అనే ప్రోడక్ట్ దొరుకుతుంది. ఆ ప్రోడక్ట్ మీకు కావాలి అనుకుంటే ఇక్కడ స్కూల్ నెంబర్కి వాట్సాప్ ఉంటుంది, వాట్సాప్ కూడా చేసేయచ్చు అనమాట. నేను దానికి సంబంధించి మీకు డైట్ కూడా చెప్పడం జరుగుతుంది. మీరు ప్రోడక్ట్ తీసుకున్న వాళ్ళకి మాత్రమే నేను డైట్ చెప్తాను అనమాట. ఇక్కడ వచ్చేసి నేను కొర్రల ఉప్మా చేస్తున్నాను. కొర్రలు వచ్చేసి నేను ఇద్దరికి తీసుకుంటున్నానండి. అంటే ఇద్దరు క్వాంటిటీ నేను ఉప్మా తయారు చేస్తున్నాను అనమాట. అంటే 2 గిద్దలు, అంటే 200 గ్రామ్స్ కొర్రలు నేను తీసుకున్నాను. దీన్ని ఏంటంటేనండి సోక్ చేయాలి, నానబెట్టాలి కంపల్సరీ. మిల్లెట్స్ని మనం నానబెట్టకుండా తింటే మనకి డైజెస్ట్ అవ్వదు, అంటే అది తీసుకున్న ఉపయోగం అనేది ఉండదన్నమాట. ఎక్కువసేపు నానాలి మిల్లెట్స్ అలా. కాబట్టి వీటిని మీరు నైటే నానబెట్టేసేయండి. నైట్ నానబెట్టడం మర్చిపోయామనుకుంటే కనీసం 5 అవర్స్ అన్నా నానబెట్టండి. మీరు నైట్ నానబెట్టుకొని మధ్యాహ్నం చేసుకొని తింటే ఇంకా మెత్తగా ఉంటుందన్నమాట ఉప్మా. మీకు తినడానికి అనువుగా ఉంటుంది ఏ కర్రీలోకైనా సరే. అలా కడిగేసి నానబెట్టేసుకోండి. మళ్ళీ నానబెట్టాక మీరు వాడుకునేటప్పుడు వీటిని కడగకూడదు, అది మాత్రం బాగా గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే అందులో ఉండే పోషక గుణాలు పోతాయి అన్నమాట. కాబట్టి ముందే కడిగేసేసి నానబెట్టేసుకోండి, వాటర్ వేసేసి. అది ఇంకా మనం ఉప్మా చేసుకోవడానికి ఆ వాటర్ని కూడా వాడుకోవాలన్నమాట. ఫస్ట్ అయితే ఉప్మా చేసే ప్రాసెస్ అండి మీ అందరికీ తెలుసు. ఆల్మోస్ట్ ఉప్మా చేసే ప్రాసెస్ తెలియని వాళ్ళంటూ ఉండరు. వంట చేసే వాళ్ళందరికీ ఉప్మా చేయటం ఆల్మోస్ట్ వచ్చేసిద్ది. ఫస్ట్ నూనె కానీ నెయ్యి కానీ వేసుకోండి. నేనైతే నెయ్యి వాడతాను గుడ్ ఫ్యాట్ కింద. మనం నూనె అయినా నెయ్యి అయినా సేమ్ క్యాలరీస్ ఉంటాయి. నెయ్యి తీసుకోవటం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి కాబట్టి నేను నెయ్యే తీసుకుంటాను అనమాట. కొంచెం నెయ్యి వేసుకొని కొన్ని పప్పులు వేసుకొని, మీకు నచ్చిన పప్పులు వేసుకోవచ్చు. వేసుకొని ఇక్కడ మీరు పల్లీలు కూడా వేసుకోవచ్చు కావాలంటే, ఇబ్బంది ఏమీ లేదు. తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కరివేపాకు. ఇందులో టమాటా కానీ కొత్తిమీర కానీ పుదీనా ఇలాంటివి వేయకండి, అస్సలు ఫ్లేవర్ బాగోదనమాట. ఉప్మా కల్లా మీరు ఓన్లీ కరివేపాకు వరకే వాడాలి. ఇలా వేసేసుకోండి. వేసేసుకున్నాక ఇవి బ్రౌన్గా ఏగాలంటే చాలా ఆయిల్ ఉంటే మాత్రమే ఇవి బ్రౌన్గా ఎగుతాయి అన్నమాట. మనం వేసింది ఏంటి, కొంచెం నెయ్యి వేసాం కాబట్టి వెంటనే మనం ఆ కొర్రలు నానబెట్టిన వాటరు కొర్రలు వేసేస్తాం. దీనికి ఎంత వాటర్ పడతాయంటే ఒక గ్లాస్ కొర్రలు తీసుకున్నారనుకోండి, మీరు 5 గ్లాసులు వాటర్ వేసుకోవాలి. అప్పుడు మీకు ఆ కొర్రలు ఉడుకుతాయి అన్నమాట. లావుగా ఉడికి మీరు తినడానికి అనువుగా ఉంటుంది. నేను కొర్రల్ని వాటర్ని అన్నిటిని వేసేసి సాల్ట్ అడ్జస్ట్ చేసేసాను. సాల్ట్ మీకు నచ్చినంత వేసుకోండి. మనం తినేది ఒక్కసారే కాబట్టి మరీ మీరు చప్పగా తినాల్సిన అవసరం లేదు. మీకు నచ్చినట్టు టేస్టీగా చేసుకోండి. అంటే ఉప్పు కారం సరిపడా వేసుకోండి. ఇందులో మనం కారం వేయము, ఆ ప్లేస్లో పచ్చిమిరపకాయలు వేస్తామన్నమాట. ఇట్లా ఉడుకుతుంది. దీన్ని ఏం చేయాలి అంటే మూత పెట్టేయాలి కంపల్సరీ. మీరు ఏదైతే గిన్నెలో చేస్తున్నారో ఆ గిన్నెకి మంచి లిడ్డు ఉండేలాగా చూసుకోవాలి. అంటే మీరు తీసుకునే కళాయి అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు, మంచి లిడ్డు ఉండేలాగా చూసుకొని నేను పెట్టినట్టు ఇలా లిడ్ పెట్టేయాలి.
జస్ట్ మూత, లిడ్ అంటే అది మళ్ళీ వేరే వేరే అనుకోకండి. దీన్ని మీరు కుక్కర్లో వండుకోవచ్చా అంటే వండుకోవచ్చు, కానీ ప్రెషర్ కుక్కర్లో ఏమవుతుందంటే ఆ కొర్రలు అడ్డం పడి ఒక్కొక్కసారి ప్రెషర్ కుక్కర్ పేలే ప్రమాదం ఉంటుందన్నమాట. దీన్ని మీరు దయచేసి కొర్రల్ని కుక్కర్లో వండకండి. అలా నేను చాలాసార్లు చేసి కొన్నిసార్లు ఇబ్బంది పడ్డాను కాబట్టి నేను మీకు ముందు ఈ విషయాన్ని కూడా చెప్తున్నాను అనమాట. ఓకేనా? ఇలా మనం మొత్తం వాటర్ అంతా అయిపోయిందాక ఉంచేస్తే మన ఉప్మా రెడీ అయిపోద్దండి. ఈ ఉప్మాని మీరు ఇలా అయినా తినొచ్చు. మీ దగ్గర పప్పు కర్రీ ఉంది, సాంబార్ ఉంది, ఫ్రై కర్రీ ఉంది, ఫైబర్ కర్రీ, ఏ కర్రీ ఉన్నా సరే మీరు ఆ కర్రీలో తినొచ్చు, కొంచెం పెరుగు వేసుకొని తినొచ్చు, ఏది వేసుకొని తినొచ్చండి. కంపల్సరీ మనకు ప్రోటీన్ కూడా ఉండాలి కాబట్టి కొన్ని 2 బాయిల్డ్ ఎగ్స్ తీసుకున్నాను. ఇవాళ నేను చిక్కుడుకాయ కర్రీ తీసుకున్నాను, కొర్రలు తీసుకున్నాను, ఇవాళ కార్డు కూడా తీసుకోలేదండి. ఇలా నా బ్యాలెన్స్ మీల్ని నేను ప్లాన్ చేసుకున్నానండి. మీకు కూడా ఇలా వివరంగా డైట్ ప్లాన్స్ కావాలా, Herbalife nutrition కావాలా, మంచి కమ్యూనిటీ సపోర్ట్ కావాలా, జూమ్ కాల్స్ కావాలా, వర్కౌట్స్ కావాలా, ఇవన్నీ కావాలంటే ఇక్కడ స్క్రోల్ అవుతున్న నెంబర్కి వాట్సాప్ ఉంటుంది, మీరు వాట్సాప్ చేయండి. వాట్సాప్ చేసి హాయ్ అని పెట్టకండి. మీ పేరు, హైటు, వెయిట్, మీరు వెయిట్ లాస్ కోసం వచ్చారా, వెయిట్ గెయిన్ కోసం వచ్చారా, మీ ఊరేంటి, కొంచెం డీటెయిల్స్ వాయిస్ మెసేజ్ అయినా పెట్టేసేయండి. ఓకేనా? లేదంటే ఇదే నెంబర్కి కాల్ ఉంటుంది, కాల్ చేసేయండి. ఓకేనా? ఇది నా పర్సనల్ నెంబర్, నేనే మీ ఫోన్ ఎత్తుతానమాట. ఇవాళ అయితే వీడియో ఇంతేనండి. ఇంకొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తుంది మీ పావని, ఇంకొక మంచి డైట్ ప్లాన్తో మిమ్మల్ని కలుస్తుంది మీ పావని. ఓకేనా అండి? బాయ్ బాయ్ అందరికీ.